జై తెలంగాణ.
ప్రజాపాలన అని విజయోత్సవ సభలు చేసుకోవడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాని సందర్భంగా ఇక్కడున్న నాయకులు అసలు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అధికారం ఉండి సుధా ప్రతిపక్షాలు ప్రెస్ మీట్ పెట్టినా కానీ అభివృద్ధే లక్ష్యంగా చేసుకున్న చేసుకుంటూ పోయిన కేటీఆర్ గారు ఈరోజు అభివృద్ధిని పక్కకు పెట్టి పాతదాన్ని మేం చేసినాం మేం చేసినాం అని చెప్పుకుంటూ, మేము ఒకటనుకొకటి చేస్తున్నాం అని చెప్పుకుంటూ, ఒక ఒక మంత్రము మొత్తం మొత్తం చేసినామంటారు, మొత్తం రెండు లక్షల రుణాలు మాఫీ చేసినామని అంటారు. ఒక మంత్రము అసలు సగం చేసి ఇంకో సగం చేస్తామంటారు. ఒక ముఖ్యమంత్రి మొత్తం అయిపోయినాయి అంటారు. ఇంకా వాళ్ళకే వాళ్ళకి లెక్కలు తెలియకుండా ఇలా ప్రజాపాలన జరుగుతుంది. ఈరోజు ఆ ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ప్రజలకు విరక్తి చెందింది. మీరు ఏ విజయోత్సవ సభ పెట్టినా అధికారం ఉందని ఒక అఫీషియల్గా ఉన్న వ్యక్తులు మీటింగ్లకు రావడం జరుగుతుంది. కానీ ప్రజలు స్వచ్ఛందంగా మీరు చేస్తున్న పనులు ఇలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరు గ్యారెంటీలు ఉన్నాయి, ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి, బ్రహ్మాండంగా హామీలు చేస్తు చేస్తుర్రు, పరిపాలన బ్రహ్మాండంగా చేస్తున్నారని ఏ ఒక్క ఓటరు నీకు వేసిన వ్యక్తి, కాంగ్రెస్కు ఓట్లు వేసిన వ్యక్తులు అక్కడికి వచ్చి కూకున్న వాళ్ళు ఒక్కళ్ళు సుధా లేరని చెప్పి నా మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇక అంతేకాకుండా ఈ మధ్యన ఇక ప్రెస్ మీట్లు, ఆ ప్రెస్ మీట్లు అంటే గంటల గంటలు మాట్లాడితే నాకే వింటుంటే నాకు బాధ అనిపిస్తుంది. అసలు మాట్లాడే ఇవాళ రోజున డబుల్ బెడ్రూమ్లు మేము మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాము అని చెప్పి అంటారు. మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం, ఇవాళ పదేళ్ళు పాలనలో ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, మేము చూడు ఇస్తున్నాం, ఒక ఏడాది లోపలనే ఇస్తున్నాం చూడు అని అన్నాం. అసలు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఏ ఒక్క కొబ్బరికాయ కొట్టింది ఎరకలే, ఏ ఒక్క పొజిరింగ్ ఇచ్చింది ఎరకలే. మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు మేము శాంక్షన్ చేసినాం, మీ పాలనలో ఒక్కటి ఇయ్యలేదు అని మాట్లాడతారు. అసలు అవగాహన ఉండి మాట్లాడుతుండ్రా లేక మాట్లాడుతుండ్రా? నాకు అసలు ఈ కాంగ్రెస్ నాయకులకు అసలు ఇట్లా పదిసార్లు చెప్తుంటే నేను ఇంకా వేరే మాట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి తెలిస్తే తెలిసినట్టు మాట్లాడండి, లేకపోతే నాకు తెలియదు డబుల్ బెడ్రూమ్ గురించి అంటే ఊరుకోండి. ఆ డబుల్ బెడ్రూమ్ల వివరాలు పూర్తిగా మీకు తెలియకపోతే ఒక మున్సిపాలిటీకి పోతే అక్కడ చైర్పర్సన్ గారు కానీ నివేదిక ఇవ్వమంటే అక్కడ కమిషనర్ గారు కానీ ఇస్తారు. ఇంకా మొత్తం టోటల్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కావాలనుకుంటే కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి. ఒక సిరిసిల్ల పట్టణంలోనే ఇరవై ఒక వంద యాభై ఇండ్లు దాదాపు నాలుగు సంవత్సరాల లోపల పూర్తి చేసి ఇవాళ ఇరవై ఒక వంద ఇండ్లల్లా రెండు వేల కుటుంబాలకు పంతొమ్మిది వందల కుటుంబాలు ఆల్రెడీ కేసీఆర్ నగర్ మండపల్లి ప్రాంతంలో పదమూడు వందల చిల్లర, పెద్దూరు సమీపంలో ఐదు వందల చిల్లర, రగుడులో డెబ్బై ఐదు, ఇవాళ మన నర్సింగ్ కాలేజ్ వద్ద రెండు వందల నాలుగు ఇండ్లు, ఇవి అన్నీ రాదీసి ఇవ్వడం జరిగింది. ఇరవై ఒక్క వంద యాభైకి రెండు వేల దాకా దాదాపు కుటుంబాలకు మనం ఇవ్వడం జరిగింది. ఇంకా ఎనిమిది వందల మంది ఉంటే ఆ ఎనిమిది వందల మందికి సుధా పట్టాలు మండపల్లి మన బదనపల్లి రోడ్ నుంచి మండపల్లి కొంగ పట్టాలు సుధా మార్కింగ్ చేసి పొజిటింగ్ సుధా ఇవ్వడం జరిగింది. ఇక ఇద్దామన్నా కానీ ఇవ్వరు లేరు. కానీ మీరు ఏం చేస్తుందంటే ఆ ఎనిమిది వందల పొజిటింగ్లు క్యాన్సిల్ చేసిండ్రు. ఇవాళ శాంతినగర్లో వంద ఇండ్లు కేటాయించడం వంద ఎస్సీలకు ఉన్నాయి. ఆ ఎస్సీలకు కేటాయించినవి కాకుండా వంద ఎగస్ట్రా ఉన్నాయని చెప్పి రాదీసి వాళ్ళకి నంబర్లు తీస్తే సుత అధికారం ఉందని ఈరోజు వాళ్ళు పోయినోళ్లను పోలీసులతోటి లాఠీ చార్జ్ చేసుకుంటా తరిమి తరిమి కొడుతుండ్రు. అది ఏంటిది, మళ్ళీ కేసీఆర్ గట్టిని మేము ఇస్తామని చెప్పి చెప్పుకున్నందుకు అయ్యింది అని నాకు ఇప్పటికి అర్థమవుతలేదు. వాస్తవానికి ఒక విలేకరుల సమక్షంలో, కౌన్సిలర్ సమక్షంలో, మీడియా ద్వారా ఇలా డ్రా తీసిన వ్యక్తి డ్రాలు నూట నాలుగు తీయడం జరిగింది. ఇమీడియట్లీ వాళ్ళకు నూట నాలుగు వాళ్ళకు ఖచ్చితంగా శాంతినగర్ ఇచ్చి ఇంకా డ్రా తీసి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఎనిమిది వందల మంది ఉన్నారు. అక్కడ మండపల్లి బదనపల్లి సమీపంలో రైట్ సైడ్ అసైన్ ల్యాండ్ ఉంది. దాన్ని మార్కింగ్ చేస్తూ అప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్లాట్లు సుధా దానికి కేటాయించడం జరిగింది. ఇమ్మీడియట్లీ మీరు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటారా, కేసీఆర్ పేరు పెట్టుకుంటారా నచ్చితే, ఎందుకంటే కేసీఆర్ హయాంలో అయినాయి, కానీ మీకు నచ్చదు. ఎందుకంటే నచ్చదు కాబట్టి మీరు మార్పిడి కావాలనుకుంటారు కాబట్టి ఇందిరమ్మ ఇండ్లని పెట్టినా పర్వాలేదు, మనిషికి గుంట.